హరే కృష్ణ. Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం సందర్భంగా మనం పంచభూత లింగాల గురించి తెలుసుకుందాం. పంచభూత లింగాల్లో మొదటిగా మనం భూమి లింగం గురించి భూమి గురించి తెలుసుకుందాం. భూమి అంటే భూ భూలింగం ఏకాంబరనా ఏకాంబరనాథర్ అనే పేరుతో కంచి క్షేత్రంలో ఉంది. తర్వాత గాలి వాయులింగం శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉంది. ఆకాశలింగం చిదంబర క్షేత్రంలో ఉంది. జలము లేదా నీరు జంబుకేశ్వరుడు పేరుతో శ్రీరంగంలో ఉంది. ఇకపోతే అగ్నిలింగం అరుణాచలేశ్వరుడు పేరుతో తిరువన్నామలైలో అరుణాచలంగా పేర్కొనబడింది. ఈ పంచక్షే పంచభూత క్షేత్రాలు పంచభూతాలకు సాక్షి. అనగా వాయులింగం చూసుకున్నట్లయితే ఎప్పుడూ అక్కడ దీపం గాలికి ఊగుతూనే ఉంటుంది. అంటే అక్కడ ఏదో గాలి వింజామరలు వీస్తే ఎలా అయితే దీపం వెలుగుతుందో అలా దీపం ఊ నాట్యం చేస్తున్నట్టే ఉంటుంది. ఆకాశలింగం అక్కడ మనకి చాలామంది చిదంబరం వెళ్ళాము, చిదంబరేశ్వరుడిని చూసాము అంటారు. వాస్తవానికి అక్కడ వాళ్ళు ఏవీ చూడరు. అక్కడ ఆకాశలింగం అంటే లింగం కని ఉంటుంది కానీ కనిపించదు. ఆకాశ రూపంలో అంటే ఏమీ లేని రూపంలో కనిపిస్తుంది. ఇకపోతే భూమి ఏకాంబరనాథర్ క్షేత్రంలో ఉంటుంది. నిప్పులింగం అరుణాచలేశ్వరుడు, అది ఎప్పుడూ కూడా భగ్గు భగ్గు మం భగభగమండే అగ్నికోణంలో ఉంటుంది. అక్కడ పూజారులు ఎక్కువ దాని దగ్గరలో ఉండలేకపోతారు. ఇకపోతే జలలింగం జంబుకేశ్వరుడు, ఆయన్ని ఎంత తుడిచినా తడి తగులుతూనే ఉంటుంది. అందుకే పంచభూతలింగేశ్వరుడుగా, పంచభూతాలకు అధినేతగా, సృష్టి స్థితి సృష్టి స్థితి లయకారకుడి కన్ లయకారుడిగా పేర్కొన్నాడు పరమశివుడు. ఓం నమః శివాయ.